Prema entha madhuram serial ఆఖరి ఎపిసోడ్ ఎలా ఎండ్ చేశారో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్నటితో జూలై ఫిఫ్త్న one thousand six hundred and one ఎపిసోడ్స్తో ఈ సీరియల్ని ఎండ్ చేశారు. హిట్ పేరైన అను ఆర్య లాస్ట్ ఎపిసోడ్లో అను లేకుండానే సీరియల్కి శుభం కార్డ్ వేశారు. సీరియల్ని ఎలా ఎండ్ చేశారు అంటే సీరియల్ స్టార్టింగ్ నుండి స్టోరీ మొత్తం అను ఆర్య మీద జరిగింది. అయితే ఎండింగ్ మాత్రం క్లైమాక్స్లో ఎంట్రీ ఇచ్చిన జ్వాలాముఖి స్టోరీతో సీరియల్ని ఎండ్ చేశారు. శంకర్ జ్వాలాముఖికి మాటిస్తాడు, జ్వాలాముఖి కోరిక తీరుస్తా అని. ఇక శంకర్ తమ్ముళ్ళు, అను చెల్లెళ్ళు, ఇక మిగతా వాళ్ళందరూ జ్వాలాముఖి సొంత అన్నలుగా, తమ్ముళ్ళుగా, వదినలుగా, తాతలుగా అందరూ కలిసి నటిస్తారు. ఇక జ్వాలాముఖి ఏమో వాళ్ళందరూ తన ఫ్యామిలీ అని అనుకుంటుంది. ఇక జ్వాలాముఖి తన ఫ్యామిలీని చూసిన తర్వాత ఇక వెళ్ళిపోవాలి అని అనుకుంటుంది. కానీ అదే టైంలో గోరా అక్కడికి జ్వాలాముఖిని బంధించడానికి వస్తాడు. ఇక శంకర్ జ్వాలాముఖిని బంధించకుండా ఆపుతాడు. తన కోరిక నెరవేరిందని, నువ్వు జ్వాలాముఖిని బంధించవద్దని, తన ఆత్మ ఇక్కడి నుండి వెళ్ళిపోతుందని చెప్తాడు. ఇక అలా జ్వాలాముఖి తన కోరిక తీరడంతో ఇక ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతుంది. అలా prema entha madhuram సీరియల్ని ఎండింగ్ ఇచ్చారు. సీరియల్ ఎండింగ్లోనైనా అనుని చూపిస్తే బాగుండేది. ఎందుకంటే ఈ సీరియల్ స్టోరీ మొత్తం అను ఆర్యకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఆ హిట్ పేర్కి లాస్ట్ ఎండింగ్ ఇలా ఇవ్వడం ఎవరికీ నచ్చలేదని చెప్పుకోవాలి. ఇక Prema Entha Madhuram serial one of the longest running సీరియల్గా జీ తెలుగులో నిలిచింది. Prema Entha Madhuram serial climax episodes ఇలా ఎండింగ్ ఇవ్వడం మీకు ఎలా అనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.